హాయ్ అండి, welcome to my channel. Beetroot curry చేశాను, ఫ్రై. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. beetroot శుభ్రంగా కడిగి తొక్క తీసుకుని ఇలాగా తురుముకోవచ్చు, లేకపోతే ఇలాగా చిన్న ముక్కలుగా కానీ కట్ చేసుకుని పెట్టుకుని చేసుకోవచ్చు. స్టవ్ మీద బాండీ పెట్టి కొద్దిగా నూనె చాలండి, దీనికి ఎక్కువ నూనె కూడా అక్కర్లేదు. ఆవాలు జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడుతున్నప్పుడు శనగపప్పు, మినప్పప్పు, కచ్చా బచ్చాగా దంచిన 2 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడి ఇవి పప్పుల రంగు మారేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ 4 పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని చీలికలుగా చేసుకుని వేసుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకున్నాను. ఉల్లిపాయ బాగా వేగాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుంటే బాగా వేగిపోతుంది. ఇక్కడ ముందరగా beetrootని కుక్కర్లో కొద్దిగా ఉప్పు వేసి, ఎటువంటి నీళ్లు పోయక్కర్లేదండి, ఉప్పు వేసి పెట్టుకుంటే ఉడికిపోతుంది. డైరెక్ట్గా వేసుకుని అవుతుంది, కానీ అలా వేసుకుంటే తొందరగా కూర చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉల్లిపాయ వేగుతోంది. beetroot చాలా ఉపయోగకరం అండి మన ఆరోగ్యానికి. దాన్ని జ్యూస్ రూపంలో కానీ పచ్చళ్ళలో కానీ ఇలా కూరల్లో కానీ తీసుకోవచ్చు. జీర్ణశక్తిని పెంచుతుంది, బీపీని కంట్రోల్ చేస్తుంది, కాలేయాన్ని శుభ్రం చేస్తుంది. ఇలా ముందుగా ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న beetroot ముక్కల్ని వేసుకుని ఎక్కువసేపు కూడా వేయించుకోక్కర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఇవి ఉడికిపోయి ఉన్నాయి కదా. బాగా ఇలా వేయించుకోవాలి. ఇలాగే ఉంచుకుని ఫ్రైలా తినేయచ్చు, లేకపోతే పైన ఇలా కొద్దిగా కొబ్బరి కూర జల్లుకుని బీట్రూట్ కొబ్బరి కూరలా కూడా చేసుకుని తినచ్చు. వేడి వేడి అన్నంలో తీసుకుంటే చాలా బాగుంటుందండి. Thank.